సాధారణంగా కాలక్రమేణా ప్రజల మేధో సామర్థ్యాలు మారుతుంటాయి. ముఖ్యంగా పిల్లవాడు ఒక విషయం లేదా భాషని ఎంత త్వరగా నేర్చుకోగలడో పెద్దలు సాధారణంగా దాన్ని అంత త్వరగా నేర్చుకోలేరు. దీనికి గల కారణాలేంటో, ఏ వయసు వారికి ఎంత తెలివి ఉంటుందో ఈరోజు మనం తెలుసుకుందాం. వయసు పెరిగే కొద్దీ మేధో సామర్థ్యాలు మారుతుంటాయి. పిల్లల విషయంలో ఏదైనా ఒక విషయం త్వరగా నేర్చుకోగల సామర్థ్యం ఉంటుంది. కానీ పెద్దల విషయానికి వస్తే అంత త్వరగా దాన్ని నేర్చుకోలేరు. ఏ వయసులో ఏ వ్యక్తికి ఎంత తెలివితేటలుంటాయో ఓ అధ్యయనం తెలుపుతోంది. ఈ నివేదికలో దాని గురించి మనం చర్చించుకుందాం. వివిధ వయసులో ప్రజలు వివిధ రకాల మేధో నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటారని అధ్యయనాలు తెలుపుతున్నాయి. ఒక నిర్దిష్ట వయసులో మనిషి వేగంగా పనిచేయగలడు. ఒక నిర్దిష్ట వయసులో అతని జ్ఞాపక శక్తి పదునుగా ఉంటుంది. ఒక నిర్దిష్ట వయసులో అతని ఆచరణాత్మక మేధస్సు గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ప్రిప్లెక్సిటీ ఏఐ యొక్క విశ్లేషణ ప్రకారం IQ 18 నుండి 20 సంవత్సరాల మధ్య వారికి 80%కి చేరుకుంటుంది. కానీ తర్వాత క్షీణించడం ప్రారంభమవుతుంది. నిజానికి సాధారణ మేధస్సు 20 నుంచి 24 సంవత్సరాల మధ్య వయసులో గరిష్ట స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు క్రమంగా తగ్గుతుంది. 40 మరియు 50 ఏళ్లలో మేధస్సు వేగంగా క్షీణించడం ప్రారంభమవుతుంది. 75 సంవత్సరాల వయసులో ఇది గణనీయంగా తగ్గుతుందట. 25 సంవత్సరాల వయసులో మెదడు అత్యంత వేగంగా పనిచేస్తుంది. మన జీవితపు రెండవ దశాబ్దం మధ్యలో, అంటే దాదాపు 25 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు సమస్యలను వేగంగా పరిష్కరించుకోవచ్చని పరిశోధనలు తెలుపుతున్నాయి. తర్వాత వయసు పెరిగే కొద్దీ క్రమంగా ఈ శక్తి తగ్గుతుంది. అప్పుడు మన మెదడు ప్రాసెసింగ్ మందగిస్తోందని, పనిని పూర్తి చేయడానికి అవసరమైన మొత్తం సమాచారాన్ని కలిగి ఉండే వర్కింగ్ మెమరీ వయసుతో పాటు క్షీణిస్తోంది. 60 ఏళ్ల తర్వాత ఆచరణాత్మక మేధస్సు పెరుగుతోంది. ఆచరణాత్మక మేధస్సును సేకరించిన జ్ఞానం మరియు పదజాలం ప్రతిబింబిస్తోంది. 60 ఏళ్ల తర్వాత అది పెరుగుతోంది, ఇంకా మెరుగుపడడం ప్రారంభమవుతోంది. పని జ్ఞాపక శక్తి క్షీణించడం సహజంగా వయసుతో సంభవిస్తోంది. అయినప్పటికీ పదజాలం, సాధారణ జ్ఞానం వంటి ఇతర సామర్థ్యాలు మంచివి లేదా వయసుతో మెరుగుపడతాయి. 22 సంవత్సరాల వయసులో జ్ఞాపక శక్తి గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. మొత్తం తెలివితేటలు గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు ఒకే వయసు ఉండదని పరిశోధనలు మరియు పరిశోధకులు సూచిస్తున్నారు. దీనికి విరుద్ధంగా వివిధ వయసులో మేధస్సు వివిధ అంశాలు గరిష్ట స్థాయికి చేరుకుంటాయి. బ్రెయిన్ ప్రాసెసింగ్ వేగం 18 నుండి 20 ఏళ్ల మధ్య అత్యుత్తమంగా ఉంటుంది. కొత్త పేర్లను నేర్చుకునే మరియు గుర్తించుకోగల సామర్థ్యం 22 సంవత్సరాల వయసులో గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ముఖాన్ని గుర్తించే సామర్థ్యం 32 సంవత్సరాల వయసులో గరిష్ట స్థాయికి చేరుకుంటుంది.
భావోద్వేగ భావాల గురించి తెలుసుకోవడం 48 సంవత్సరాల వయసులో గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ప్రాథమిక గణిత మరియు కొత్త సమాచారాన్ని నేర్చుకునే లేదా అర్థం చేసుకునే సామర్థ్యం 50 సంవత్సరాల వయసులో పెరుగుతుంది. 60వ దశకం చివరిలో లేదా 70వ దశకం ప్రారంభంలో పదజాలం మరియు సంచిత మేధస్సు ఉంటుంది. 70 ఏళ్ల తర్వాత చిత్తవైకల్యం వచ్చే ప్రమాదం పెరుగుతోంది. ఈ సంభావ్యత ప్రతి 5 సంవత్సరాలకు రెట్టింపు అవుతుంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.